హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని కాజు మసాలా కర్రీ చూద్దామండి. ఫంక్షన్స్లోని వెజిటేరియన్స్ కోసం తయారు చేసే ఈ కాజు మసాలా కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకైనా, టిఫిన్స్ అంటే చపాతీ, పుల్కా, రోటీ అన్నిట్లోకి కూడా చాలా సూపర్గా ఉండే ఈ కాజు మసాలా కర్రీ ఇంట్లోనే చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. దీనికోసం మనం ఒక కప్పుతోని కప్పు జీడిపప్పు తీసుకోవాలి. ఇది బద్దగా ఉన్న పర్వాలేదండి, గుండుపప్పు అయినా పర్వాలేదు, ఏదైనా తీసుకోవచ్చు. కప్పు తీసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 10-15 పలుకులు తీసుకొని, అలాగే ఒక 2 ఇంచీల అల్లం ముక్కలు, పొట్టు ఒలిచిన వెల్లుల్లిపాయ ఒక పాయంతా తీసుకోవాలండి. వీటన్నిటిని అర గ్లాసు ఉంటుంది, టీ గ్లాస్ ఉంటుంది కదండి చిన్నది, ఆ టీ గ్లాస్లో అర గ్లాసు పాలండి, మీగడతో ఉండే పాలు పోసుకొని ఒక 10 నిమిషాలు పావు గంట నానబెట్టుకోవాలి. అలాగే ఇంకా కూర మిగతా ఒక అర గ్లాస్ పాలు జీడిపప్పు సెపరేట్గా పెట్టుకున్నాం కదా, దాంట్లో పోసుకొని ఈ రెండు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఒక 10-15 నిమిషాలు అయిపోయిన తర్వాత మనం అల్లము వెల్లుల్లి వేసిన జీడిపప్పుని ముందు మెత్తగా రుబ్బుకోవాలి. చక్కగా చాలా స్మూత్గా మెత్తగా రుబ్బుకుంటే నలిగిపోతుందండి. అలా రుబ్బుకుని ముద్దని పక్కన ఒక గిన్నెలో తీసుకొని పక్కన ఉంచుకుందాం. అలాగే ఒక కప్పుతోటి కప్పు, చిన్న కప్పుతో కప్పు ఉల్లి తరుగు తీసుకోవాలండి. అంటే మీడియం సైజు 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ఉల్లి తరుగు తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక కళాయి పెట్టుకొని కళాయిలోని ఒక స్పూను, పెద్ద స్పూన్ నిండా ఆయిల్ వేసుకొని 2-3 ఎండుమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు వేసి నూనెలోని తాలింపు వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని చక్కగా మంటని తక్కువలో పెట్టుకోండి. తక్కువలో పెట్టుకొని రుచికి సరిపడగా ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు, పావు స్పూను గరం మసాలా వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలో పచ్చిదనం పోయి నూనె సెపరేట్ అవుతున్నంత వరకు వేయించుకోవాలన్నమాట. చాలా చాలా కమ్మగా ఉండే ఈ జీడిపప్పు మసాలా కూర టమాటా కట్ట ఏం ఉపయోగించిన అవసరం లేదండి. ఇలాగా ఉల్లిపాయల్లో నూనె తేలిపోతుందంటే ఉల్లిపాయలు వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం జీడిపప్పు, అల్లము, వెల్లుల్లి వేసి రుబ్బుకున్నాం కదా, పాలు పోసుకొని అది వేసి ఆ ముద్ద వేసేసి ముద్దలో పచ్చిదనం పోయిందాకా ఒక 3-4 నిమిషాలు కంటిన్యూస్గా కలుపుకోవాలండి. ముద్ద కదా, అడుగు పట్టేస్తుంది. అలా పట్టకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ చక్కగా నూనె సెపరేట్ అయిపోయిన దాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక పావు స్పూన్ కారం వేసుకోండి. ఈ కూరకి కారం తక్కువే ఉండాలండి, ఎందుకంటే కమ్మగా ఉంటుందన్నమాట. పాలు పోసి వండుకుంటాం కదా, కారం తక్కువే ఉండాలి. అలా కారం వేసి ఒక క్షణం కారంలో పచ్చిదనం పోయిందాకా ఒక్కసారి వేగించిన తర్వాత పాలు పోతో నానబెట్టుకున్న ఈ జీడిపప్పుని పాలతో సహా వేసుకొని కంటిన్యూస్గా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మంటను తక్కువలో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇలా చక్కగా దగ్గరగా ఉడికింది కదా. ఇప్పుడు మనం కొంచెం ఆ గిన్నె మిక్సీ గిన్నెలో రుబ్బుకున్నాం కదా, ఆ గిన్నెలోకి కొంచెం నీళ్ళు తొలుపుకొని ఇలా నూనె సెపరేట్ అయిపోయిన దాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక పావు కప్పు నీళ్ళు పోసుకొని చక్కగా అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇది మనకి పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి అయితే సమ్మర్లో జరుగుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు పచ్చి జీడిపప్పు దొరుకుతుంది, జీడిపిక్కల నుంచి తీసిన పప్పు, దాంతో వండుకోవచ్చు. ఒకవేళ అలా లేని సందర్భంలో ఇలా పాలు పోసి నానబెట్టుకొని ఇలా వండేవారండి. ఇది కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇది అంతా మూత పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ అయిపోయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూసారా చిక్కగా ఎంత బాగుందో, ఎంత క్రీమీ క్రీమీగా ఉందో, చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఎప్పుడైనా వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. వెజిటేరియన్స్కి అయితే ఇది చాలా బెస్ట్ ఫుడ్ అనిపిస్తుందండి. చక్కగా కమ్మగా, ఎంతో కమ్మగా ఉండే ఈ జీడిపప్పు మసాలా కూర రైస్ అయినా చపాతీలోకైనా దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే ఓకేనండి. ట్రై చేయకపోతే ఒకవేళ ఈ వీడియో చూసి ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.